దేవుని నామమున మీకు శుభాది వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడు మూడవ వచనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నన్ను ప్రార్థించినప్పుడు నేను నీకు జవాబిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీకు అతి ముఖ్యమైన రహస్యాలు తెలియజేస్తాను, అవి నీవు మునుపెన్నడు నీకు అవి తెలియని విషయాలను నీకు బయలుపరుస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమను చెల్లిద్దాం. ఈ వాక్యంతో మీరు ప్రార్థించినప్పుడు నీకు గూఢమైన సంగతులను బయలుపరుస్తానని, నీవు ప్రార్థించినప్పుడు నేను వింటానని దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. మరి నువ్వు ఆయనకు ప్రతి విషయంలో ప్రార్థించే వ్యక్తిగా ఉంటున్నావా? ప్రతి విషయంలో ఆయన పడే ఆయనపై ఆధారపడే వ్యక్తిగా ఉంటున్నావా? అది ఒకసారి గ్రహించండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నన్ను అడిగినట్లయితే, నువ్వు నన్ను ప్రార్థించినట్లయితే మునుపెన్నడూ ఎరగనటువంటి గూఢమైన రహస్యాల సంగతులను నేను నీకు బయలుపరుస్తానని దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం మీ పట్ల స్థిరపరచబడునుగాక. నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానం నా కోసమని మీరు విశ్వసించినప్పుడు, మీరు అడిగినప్పుడు దేవుడు మీకు సహాయం చేయడానికి సమీపంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.